బాబాయ్ గారు నమస్తే, మీ పేరేంటి?
కోటేశ్వరరావు,
కోటేశ్వరరావు గారు. మన గ్రామం పేరేంటి?
కొత్తూరు.
కొత్తూరు. ప్రస్తుతం ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలకు ఏ రకమైనటువంటి పథకాలను కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేసిన చేసిందని చెప్పి వాళ్ళ కార్యకర్తలు కానీ ఆ నాయకులు కానీ చెప్తున్నారు. మరి ఇటు చంద్రబాబు నాయుడు గారు గత పోయిన ఐదు సంవత్సరాల క్రితం నేను బాగా పరిపాలన చేశాను, పరిపాలించాను ఒక్కసారి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదని చెప్పి అన్నారు. దీనికి మీరేమంటారు?
నేనేముంది చేసిందేముంది, మా చంద్రబాబు రోడ్లైనా ఏదైనా మనం బండి వేసుకెళ్తున్నాం. రోడ్డు అర్బీలు కానీ ఏదైనా చేసింది ఆయనే. రో
చంద్రబాబు నాయుడు గారే.
అది
మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను సూపర్ బాల్ అందిస్తున్నా అని చెప్పి అంటున్నారుగా.
మాకు అవన్నీ ఎందుకండి, అది మాకు అనవసరం. అది
ప్రస్తుతం మరి ఇప్పుడు మేమే గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తున్నారుగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాయకులు.
ఎవరు వాళ్ళకి వెళ్తే ఎవడు అదృష్టం ఎవరు కొంటుతావు, అది అదంతా దేవుని నిర్ణయం. అది
మనకి అందరికి కూడా ఇంటింటికి కూడా ప్రభుత్వ పథకాలు అందినాయా? ప్రస్తుతం అందరికీ ప్రభు జగన్మోహన్ రెడ్డి గారు అందించే సంక్షేమ పథకాలు కానీ అన్నీ కానీ అందరికీ అందుతున్నాయా?
ఏమో నాకేం తెలుసు,
మీ ఇంట్లో ఏమి రావట్లేదా?
రావట్లే. ఏమొస్తున్నాయి
అమ్మఒడి, మేడం గారు అమ్మఒడి పడుతుందని చెప్పండి.
అవన్నీ తీసేయండి.
లేదండి, పడినా లేదు, పడతలే ఆయనకి. అది ఆయన చెప్పేది.
అది
అంటే మీ ఏమని చెబుతున్నారు ప్రజలకు కూడా?
ఇక నా నా ముందు ఎందుకు ఇక తీసేయండి. అది మీరు అవన్నీ తీసుకెళ్ళి ఇది చేసినా నాకు భయమే లేదు. నన్ను సావు నా నా సావు దగ్గర నాకు భయమే లేదు. నేను ఇద్దరు సైకిల్కే ఓటేస్తానండి. అది
సైకిల్కి ఓటేస్తారు
అది కరెక్ట్ నాది.
మీరు నిర్ణయించుకున్నారు, అంటే సైకిల్ బాగా చేస్తుందని అంతేనా?
అది అదే అది
బాబాయ్ గారేమో అసలు చంద్రబాబు నాయుడే బాగా చేశారు, అసలు నెంబర్ వన్ అని చెప్తున్నారు.
వాళ్ళు ఇచ్చినా ఇవ్వనా ఎప్పుడు మగోళ్ళకు బతుకు. ఇవాళ వచ్చినాయి ఇది ఆడు పెట్టేదేంటి, ఇవాళ అన్నీ కరెంట్ బిల్లు రెండు నెలలకు ఒకసారి రెండు వందల యాభై వచ్చేది, ఇవాళ వచ్చాక వెయ్యి రూపాయలు వస్తుంది. అదేముంది మన మన నెత్తింది వెంకటమేక మన డబ్బే అది.
మండబ్బే.
మరి అది రెండు నెలలకు ఒకసారి చంద్రబాబు ఉన్నప్పుడు రెండు నెలలకు ఒకసారి రెండు వందల యాభై.
బాబు గారు వస్తే మళ్ళీ మామూలుగా ఆ రేట్లు వచ్చేస్తాయండి, పాత రేట్లు ఉంటాయి చూసారా, బా మామూలు రేట్లు వచ్చేస్తాయండి. నూనె ప్యాకెట్ డెబ్బై రూపాయలు, బాబు గారు గెలిస్తే డెబ్బై రూపాయలు అలా ఇస్తాడు. అది
అంటే మీరు కూడా బాబు గారు చేస్తారని చెప్పి అంటున్నారా లేకపోతే?
బాబు గారు గెలిస్తే డెబ్బై రూపాయలకి ఆయిల్ ప్యాకెట్ ఇవన్నీ వస్తాయండి.
ఆ,
ఇప్పుడు పాత రేట్లు వస్తాయి, పోయిన ఐదు సంవత్సరాల క్రితం రేట్లు ఉన్నాయి చూసారా, అవి వస్తాయి అనమాట.
ఆ, ఆ, ఆ,
వాళ్ళ ఆలోచన అది. నువ్వు ఏది ఇచ్చినా కానీ ఆయన మాత్రం సైకిల్కి వేస్తాడండి. అది పథకాల గురించి కాదు, ఇంకోటి కాదు, ఆయన అభిమానం అది. ఆయన చెప్తున్నాడు అంతే.
ఆహా.
ఆయన
మామూలుగా చెప్తున్నానండి. ఆయన నాకేం రావట్లేదా అంటే చెప్తున్నా.
ఉమ్,
పిల్లకే స్కూల్ ఫీజు వస్తుంది, ఆయనకి పెన్షన్ వస్తుంది, గీత కార్మికుల పెన్షన్.
నా పెన్షన్, నా గ్యాస్ కార్మికులు ఇప్పుడు
చెప్పేదానండి, వచ్చింది రాలేదని చెప్పకూడదు, వస్తుంది. రేట్లు పెరిగిన సంగతి తర్వాత తీసి పక్కన పెట్టండి. వచ్చింది రా వచ్చిందని చెప్పాలి కదా.
అవును.
నా గ్యాస్ కార్మికులు పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
అది
మరి తీసుకుంటున్నారుగా.
తీసుకున్నానని చెప్తున్నా.
తీసుకున్నా ఆయన ఇప్పుడేంటి మా గవర్నర్స్కి ఇప్పుడేంటి ఎన్టీ రామారావు కానుంచి పెన్షన్ వస్తూనే ఉంది.
ఉమ్. మరి ఎన్టీ రామారావు గారి నుంచి.
యాభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇచ్చేవాళ్ళండి ఎవరు గౌడస్కి పెన్షన్.
ఉమ్,
యాభై సంవత్సరాలకి
ఈయన వచ్చిన తర్వాత యాభై సంవత్సరాలకే పెట్టాడు.
ఉమ్,
ఐదు ఐదు యాభై సంవత్సరాలకి ఇస్తున్నారు
ఉమ్,
ఎవరు చంద్రబాబే పెట్టింది
అందరికీ గీత కార్మికుల పెన్షన్.
ఉమ్,
యాభై సంవత్సరాలకి.
సర్లేండి. ఆయన
అది
గత ఐదు సంవత్సరాలలో మా ఊర్లో కలిగీత కార్మికుల పెన్షన్ ఓన్లీ టీడీపీ వాళ్ళకి తప్ప వైసీపీ అనే పేరు గల వాడికి ఎవరికి ఇవ్వలేదండి.
ఉమ్,
లాస్ట్ చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే ముందర ఐదు నెలల ముందలో, ఒక రెండు నెలల ముందలో మీరు వైసీపీ అని ఆపేసి అటు ఉంచారు పెన్షన్లు.
ఉమ్,
జన్మభూమి కమిటీ వాళ్ళు ఇవ్వాల.
ఉమ్.
లాస్ట్ రెండు నెలల ముందు అనంగా పెన్షన్లు ఇచ్చారు.
ఆ. లాస్ట్లో.
లాస్ట్లో చంద్రబాబు గారు అయిపోతుంది ఎలక్షన్ దగ్గరికి వచ్చిన టైంలో ఇచ్చారు.
ఉమ్, ఉమ్. మరి దీనికి మీరేమంటారు బాబాయ్ గారు? లాస్ట్ లాస్ట్లో ఇచ్చారంటే పెన్షన్లో, మరి లాస్ట్లో ఇచ్చినప్పుడు మరి ఎవరికి కూడా ఆ?
ఎవరు ఇచ్చింది? ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు లాస్ట్లో పెన్షన్లు ఇచ్చారంట క- క- గీత కార్మికులకి పెన్షన్ అనేది.
గీత కార్మికులు పెన్షన్ అండి. మా నా మా నాన్నగారికి గీత కార్మికుడే మా నాన్న కూడా. మా నాన్నగారికి పెన్షన్ పెట్టాం.
ఆ. ఉమ్.
పెట్టి ఫస్ట్ స్టార్టింగ్ పెట్టిన పెన్షన్
రెండు వేల రూపాయలు
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటప్పుడు మాకు పెన్షన్ ఇచ్చారండి.
ఉమ్.
ఎందుకనంటే మేము ఆయన చంద్రబాబు గారికి ఓటేయమని.
ఓటేమని మీరు జగన్ పార్టీ అని చెప్పేసి వైసీపీ పార్టీ అని చెప్పేసి వాళ్ళు.
ఇవాళ మరి అలాంటి పరిస్థితులు లేవు కదండి. ఇప్పుడు ఆన్లైన్, ఇప్పుడు అక్కడ సచివాలయం ఉంది, సచివాలయ వ్యవస్థ ఆటోమేటిక్ ఇచ్చి చేస్తున్నారు.
ఉమ్.
అసలు ఎవరితో సంబంధం లేదు, నాయకుడితో సంబంధం లేకోకుండా ఎవరికైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేస్తున్నారు.
ఉమ్.
మరి అప్పుడు ఆ పరిస్థితులు లేవు.
ఉమ్. మరి ఇప్పుడైతే అందరికీ వస్తున్నాయి ప్రభుత్వ పథకాలన్నీ కూడా అని చెప్పి అన్న అంటున్నారు. చ- చంద్రబాబు నాయుడు ఏమో లాస్ట్లోనే ఇచ్చారు పెన్షన్లు అయినా ఏమైనా కానీ, ఫస్ట్ నుంచి నాలుగు సంవత్సరాలు ఏమీ చేయలేదని చెప్పి అన్న చెప్పడం జరుగుతుంది.
అందరం. అది
మీరేమో సైకిల్కి ఓటేస్తా అని చెప్పి అంటున్నారు.
నాకు వచ్చినా రాకపోయినా బాధ లేదండి. ఈ పెన్షన్ గురించి అది నేను కూకుంటే రోజు రెండు వేల రూపాయలు అయిపోతాయి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
అది దేని గురించి నేను దడను.
ఉమ్,
అసలు ఇజ్జుడు రూపాయితో నాకు పని లేదు.
ఉమ్,
నా శాఖ నాకు చాలు.
ఉమ్, ఉమ్,
నేను తాళ్ళు ఎక్కితే ఇప్పటికైనా నా గవర్నమెంట్ నాకు లైసెన్స్ ఉంది, నా తాళ్ళ లైసెన్స్ ఉంది, నాకు వస్తాయి.
ఉమ్, ఉమ్,
అది నేను ఎవరిని దడను, ఎవరికి కూడా.
ఉమ్, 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 ఉమ్.
ఓటు మటుకు సైకిల్కి వేస్తాయి. అది
మరి నియోజకవర్గంలో అభివృద్ధి రోడ్లు కానీ చూసుకుంటే ఆ,
రోడ్డు అభివృద్ధి చేయాలని చంద్రబాబే.
ఆ,
అది ఈ ఎవరల్లా కాదు.
ఆ,
ఈ సిమెంట్ రోడ్డును ఆ పక్క డ్రైనేజ్ ఎవరు కట్టారు అడగండి ఒకసారి.
అది
ఉమ్,
ఇప్పుడు మా ఊర్లో సిమెంట్ రోడ్డు వేస్తారు కదా,
ఇప్పుడు ఏం లే, ఇప్పుడు మీరు వస్తారా నా మా ఇంటికి?
కూర్చోండి.
నేను బండి ఎక్కించుకెళ్తా, కారు వెళ్దాం. ఇద్దరు ఏడు నుంచి బెల్ల వేశారు, నా ఇంటికాడ బెల్ల వేయలేదు. నేను చూపిస్తా రండి. ఏదో అభివృద్ధి చేశారంటారుగా, రండి రండి చూపిస్తా రండి.
రండి రండి బాబాయ్ రండి చెబుతా, అదే మాట్లాడుకుందాం.
నేను మహాకంత్రి నా కొడుకుని. రాజకీయంలో ఇచ్చుడు అరవై నాకు అరవై ఒక సంవత్సరం.
ఇప్పుడు
నా ఇంటి ముందు బెల్ల ఈ ఏడు నుంచి ఇల్లు మొత్తం బెల్ల వేసుకున్నారు, శుభ్రంగా ఉంది. నా ఇంట్లో నా ఇంటి ముందు బెల్ల, ఎందుకైనా బాడీ వేయాలిగా. డ్రైనేజీ తీసినప్పుడు ఆ దాని నుంచి డ్రైనేజీ తీసుకొచ్చారు, ఆ దాని నుంచి ఫస్ట్ నుంచి డ్రైనేజీ తీసుకొచ్చారు, ఆ దాని నుంచి బెల్ల వేయాలిగా.
వేయాలి.
ఏళ్ళ నుంచి ఎటువంటి వాళ్ళు
అంటే మీరు టీడీపీ అని చెప్పి వాళ్ళు వేయలేదు, అంతేనా మీ అభిప్రాయం?
వేయలా, అది నా ఇంటి ముందు వేయలా. అది నేను చెబుతున్నాకండి. అది
సరే రండి అడుగు అన్న, అన్నయ్య అసలు ఎందుకు వేయలేదు అని అడుగు రండి.
అది చేయమను డ్రైనేజ్
ఇప్పుడు బాబాయ్ గారి అభియోగం ఏంటంటే అందరికీ ఇంటి ముందు బిళ్ళలు వేశారు, రోడ్డు వేసారు, బిళ్ళలే బిళ్ళలు అందరు ఇంటి ముందు వేస్తున్నారు, మరి నా ఇంటి ముందు వేయలే అని చెప్పి బాధపడుతున్నారు.
దానికి ఉన్న కాంట్రాక్ట్ని బట్టి ఆయన ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు చేసాడండి. అవతల ఇంకా ఈ పక్క కూడా చేయాలి అంటే అది బిల్లు అవ్వలేదని చెప్పి అయ్యే నాలుగు సంవత్సరాలు రెండు సంవత్సరాలు పట్టింది, టైం పట్టింది. ఆయన కొద్దిగా ఆలస్యం అయింది.
మనం ప్రస్తుతం చూసుకుంటే నూజివీడు నియోజకవర్గంలో అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ హోరాహోరీగా తలపడుతున్నాయి.
చేస్తే సరి చేయాలి, లేకపోతే ఊరుకోవాలి.
మరి ఇటు వైసీపీ నాయన గారే నెక్స్ట్ ఎమ్మెల్యేగా వస్తున్నారని చెప్పి ఆ కార్యకర్తలు కానీ అందరూ కూడా సంబరాల్లో ఉన్నారు.
ఎన్ని రావాలి?
అంటే నెక్స్ట్ నేను ప్రజల్లోనే ఎప్పుడు ఉంటున్నా అని చెప్పేసి ముద్రబోయిన వెంకటేశ్వర గారు కూడా ఉంటున్నారు. మరి సామాన్య వ్యక్తులుగా మీ విలేజ్లో కానీ ఆ నూజివీడు నియోజకవర్గంలో కానీ ఎలా ఎలా ఉంది?
నూజివీడు నియోజకవర్గంలో అయితే ప్రతాప్ గారికి బాగుంటుందండి, దానిలో సమస్య లేదు. హోరాహోరీగా ఏముండదండి
వన్ సైడేనా?
One side
ఎందుకు అంత వన్ సైడ్గా అని చెప్తున్నారు? అంటే మీరు వైసీపీనా?
వైసీపీ అని కదండి, ఆయన మా సౌమ్యుడు అండి. ఇప్పుడు ఎప్పుడు మీరు ఎనీ టైం ఎప్పుడైనా ఎలా బయట కూర్చుని ఉంటాడు. ఎప్పుడైనా మనం వెళ్తే ఎంబటే కేకేసి ఎందుకు వచ్చారు ఏంటి అని ఎవరో అడుగుతాడు.
ఆ దాని నుంచి తీసుకొచ్చి ఆ దాని నుంచి పిల్లలు రావాలి.
మనకి ఏదైనా అవసరం అయితే చేసి పెడుతున్నారు, దానికి ఏం ఇబ్బంది ఏం లేదు. మా ఊరికి సంబంధించి మాత్రం ఇప్పుడు ఈ రోడ్డు పోసింది వాళ్ళే, డ్రైనేజ్ చేసింది వాళ్ళే, ట్యాంక్ ఒకటి శాంక్షన్ అయింది ఇంకా అవ్వలేదు.
అందరూ పెద్ద మనుషులే, అందరూ చెప్పుకోండి. ఇంట్లో తలుపు తీస్తే
అన్నీ బాగానే ఉండండి. సంక్షేమ పథకాలు కూడా డోర్ టు డోర్ డెలివరీ, వాలంటీర్లు చక్కగా పనిచేస్తున్నారు, ఎవరికి కావాల్సిన వాళ్ళు చేసి పెడుతున్నారు, ఇబ్బంది ఏం లేదండి.